నమస్తే, TV999 news కి స్వాగతం. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమ్మికాపల్లి గ్రామం వద్ద ఉన్న వినాయక నగర్ లో ఫర్ the పీపుల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ విశ్వనాథ హరికుమార్ ఆధ్వర్యంలో 45 మంది ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అధ్యాపకులు Penta Ramesh, Penta Ravi, trust joint secretary doctor Ravi, railway retired employee Ramana పాల్గొన్నారు. ట్రస్ట్ చైర్మన్ మాట్లాడుతూ కీర్తిశేషులు పెంట కాపాలు మాస్టర్ గారు ప్రథమ వర్ధంతి సందర్భంగా కొడుకులు, కుమార్తెలు, కుటుంబ సభ్యుల సహకారంతో ఒంటరి వృద్ధులకు 12 రకాల నిత్యావసరాలు ఎంపిక చేస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో ట్రస్ట్ ట్రెజరర్ శ్రావణ్ కుమార్, మెంబర్లు గోవిందరావు, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నాన్నగారి ప్రథమ వర్ధంతికి వచ్చేసినటువంటి మీ అందరికీ ముఖ్యంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నాన్నగారు సుమారు 80 సంవత్సరాల వయసులో కాలం చేశారు. కాబట్టి ఆయన వయసుకు తగ్గట్టు ఉన్న వాళ్ళకే సాయం చేయాలి అనేది మొదటి నుంచి నా యొక్క ఆలోచన. ఆ ఉద్దేశంతో ఈరోజు మనవాడికి నేను అప్రోచ్ అవ్వడం, ఇలా చేయాలనుకోవడం జరిగింది. ఇక్కడే తిరిగేవారు కూడా మా నాన్నగారు. సో ఇక్కడ ఎక్కడో ఈ చేస్తున్న కార్యక్రమాన్ని చూస్తారని, చూసి ఎప్పుడూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, ఆయన ఎక్కడున్నా సరే
చూశారు కదా, ఎంత ప్రేమ ఉంటే కానీ ఆ కన్నీళ్ళు రావు. నిజంగా ఆయన ఆ రోజుల్లో ఎంఏ బిఈడి చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆ రోజుల్లో పిల్లల్ని కూడా ఆ రేంజ్లో చదివించి వాళ్ళ పిల్లలందరూ గురువులే. వాళ్ళ చేతుల మీదుగా కొన్ని వేల మంది స్టూడెంట్స్ వెళ్ళి ఎంతో ఉద్యోగాలు సంపాదించారు. నిజంగా మీ బాధ అర్థం చేసుకోగలను సార్. కానీ మీరు చేసిన ఈ యొక్క సేవా కార్యక్రమం ఆయన ఎక్కడే, నిజంగా అది చెప్పడం మర్చిపోయాను, ఆయన ఎక్కడే తిరిగేవారు ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ ఉండేవారు ఫస్ట్లో, ఈ పక్కనే ఉండేవారు.
నిజంగా గొప్ప వ్యక్తులు గొప్ప వాళ్ళే పుడతారు. నిజంగా మీరు ఎమోషనల్ అవుతుంటే నిజంగా 80 సంవత్సరాల తండ్రి అంటే వేరేలా కాదు. ఈ రోజుల్లో 60 సంవత్సరాలకే చాలామంది కాలం చేస్తున్నారు. 80 సంవత్సరాలు ఆ రోజు కాబట్టి 80 సంవత్సరాలు బతికారు. ఆయన నిజంగా స్వర్గస్థులు అయ్యారని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా రమేష్ సార్ గారిని ఒక రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుచు. ఫర్ the people charitable trust అనేది సార్ 2012లో స్టార్ట్ చేశాను. నాకు 18 ఇయర్స్ ఇలా నిండగానే. మా యొక్క మోటో ఎలా ఉండేదంటే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టడం, ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి ఫుడ్ డొనేషన్ పెట్టడం, ఎవరైనా రోడ్డు మీద చనిపోయినా వాళ్ళ అంత్యక్రియలు చేయడం, ఇలాంటి మోటోతో వెళ్ళేవాళ్ళం ఎప్పుడు కూడా. అయితే ఈ ఫర్ the people సేవా సంఘాన్ని 2020లో ఫర్ the people charitable ట్రస్ట్గా మార్చడం జరిగింది సార్. చారిటబుల్ ట్రస్ట్గా మార్చిన తర్వాత ఇందులో ఒక 10 మందితో స్టార్ట్ చేశాం సార్. వీళ్ళందరూ కూడా ఎలాంటి వ్యక్తులు అంటే కొడుకులు వదిలేసిన తల్లిదండ్రులు, ఎవరూ లేక ఫస్ట్ నుంచి సింగిల్గా ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళని పికప్ చేసుకుని 10 మందితో వీళ్ళకి ఇవ్వడం మొదలుపెట్టాను. ఇవాళకి 4 సంవత్సరాలు పై దాటింది. సుమారు 43 మంది వరకు చేర్చగలిగాం. ఇందులో సుమారు 10 మంది కాలం కూడా చేశారు. మళ్ళీ వాళ్ళ ప్లేస్లో ఇంకోళ్ళు రావడం జరిగింది. అందులో వాళ్ళందరికీ కూడా మేమే దగ్గరుండి వాళ్ళని అంత్యక్రియలు కూడా చేయడం జరిగింది. మా ట్రస్ట్ తాలూకు ముఖ్య మోటో అది sir. Every month first Sunday ఏ రోజు కూడా మిస్ అవ్వకుండా మీలాంటి దాతలు ఎంతోమంది సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలు చేసాం. అమ్మా, ఈరోజు ఆయన గారు ప్రథమ వర్ధంతి. చాలామంది ప్రథమ వర్ధంతి అనేసరికి పెద్ద పెద్ద కటౌట్లు పెట్టుకొని ఆడంబరంగా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే గొప్పలు చేసేవాళ్ళు చాలామంది చూశాను నేను. అంటే ప్రేమతో చేసే కన్నా 10 మంది మా నాన్నగారు ఇలా చేసాం అలా చేసాం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ నాన్నగారి పేరు మీద కనీసం ఒక 20 రోజులైనా మీరు తినాలని సేవా దృక్పథంతో ముందుకు వచ్చిన వాళ్ళ కొడుకులకి వాళ్ళ మనవళ్ళకి మీ ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు నేను చేస్తున్నా సరే అలాంటి పెద్దలు నాకు వెనకాతలు లేకపోతే నేను చేయలేను. ఎప్పుడు కూడా మీలాంటి వాళ్ళు మనం తింటున్న ప్రతి ముద్ద తింటున్నప్పుడు ప్రతిసారి కూడా ఇది ఎవరి వల్ల అయితే తింటున్నామో వాళ్ళు బాగుండాలని కోరుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రవి సారు, రమేష్ సారు, వీళ్ళిద్దరూ నా గురువులే. 10th క్లాస్లో వాళ్ళ పాఠాలు నేను విన్నాను. శ్రీదేవి స్కూల్లో వాళ్ళు నాకు క్లాసులు చెప్పిన వాళ్ళిద్దరు కూడా, వాళ్ళిద్దరు క్లాసులు నేను విన్నాను. నిజంగా నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇవాళ నా కార్యక్రమం, వాళ్ళ స్టూడెంట్ కార్యక్రమానికి వాళ్ళు ఆర్థిక సహాయం అందించడం నిజంగా వాళ్ళకి ఒక గొప్ప విషయం, నాకు ఒక ప్రౌడ్ మూమెంట్. నిజంగా ఇవాళ మా ట్రస్ట్కి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా రవి సార్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
నమస్కారాలమ్మా.
మమ్మల్ని మీరు చూసే ఉన్నారు ఇక్కడ కొంతమంది, నాకు తెలుసు, ఎందుకంటే నేను మిమ్మల్ని గుర్తుపెట్టాను. ఇక్కడ మన కోలా ముత్యాలు ఇంట్లో ఉండేవాళ్ళు, ఆవిడకి తెలుసు. కొంతమందిని నాకు ఇక్కడ గుర్తున్నారు. అవునమ్మా, అక్కడ సీతమ్మ టీ కొట్టు ఉండేది. అంటే ఇక్కడ ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, చిన్నవాడైనా మా హరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు నా యొక్క ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇందులో మనుషులందరం ఒకటే, అందరిలో ప్రవహించేది ఆ రక్తం, అందరికీ ఉండేది ఆ ముక్కు, ఆ చెవి, ఆ నోరు, ఆ కళ్ళు. ఎత్తుపల్లాలు అవుతుంటాయి జీవితంలో. అంటే నేను కొద్దిగా ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను, పర్వాలేదా? ఎంచేదంటే ఎండ మీరేమైనా కొద్దిగా వాటర్ ఏదైనా అంటే ఎక్కడైనా మనకి మనస్తృప్తి ఎప్పుడైతే కలుగుతుందంటే ఎవరు మనకి ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక ఆత్మాభిమానం ఉంటుంది. ఒక చల్లని మాట, ఒక ప్రేమ, ఒక చేయూతుంటే అదే 1000 ఏనుగుల బలం. సో ఇక్కడ నేను ఈ హరి అనేది లేదా మా తరపున కానీ అవి ప్రధానం కాదు. ఎందుకంటే ప్రతి మనిషి మనకు తెలుసు. ఎందుకంటే అంతిమంగా ఎవరికైనా కోరుకునేది ఆత్మాభిమానం, ఆ చక్కని ఒక హృదయము, ఆ ప్రేమ, అవి ఈ హరి మీకు అందిస్తున్నాడని. ఎందుకంటే డబ్బు ఉంటే ఈరోజు ఖర్చు అయిపోద్ది, తినిస్తే అయిపోద్ది. కానీ ఒక మనిషి మాకున్నాడు, దేవుడు అని అనుకుంటున్నాం కదా, ఆ దేవుడు మనిషి రూపంలో ఉంటాడని నా నమ్మకం. మనిషే, ఎందుకంటే చక్కని ఎవరైతే మనల్ని ఆదుకుంటే వాళ్ళే దేవుడు అని కూడా అనుకోకూడదు. ఎందుకంటే ఆ సమయంలో వాళ్ళు చేయగలచ్చు, చేయలేకపోవచ్చు. సో హరికి, ఎందుకంటే మరి వాళ్ళ నాన్నగారికి కూడా, ఆయనకి మరి నేను మంచి కొడుకుని కలిగి ఉండి ఒక సమాజ దృక్పథ కలిగి ఉన్నటువంటి మరి ఆయనలో ఆదర్శం ఉంటేనే ఈయనకు వస్తుంది. ఎక్కువగా తల్లిదండ్రులు ఉంటేనే అది పిల్లల్లో ఉంటుంది. వేరేగా కొంతమంది పిల్లలు ఉంటారు, అది వేరే విషయం. ఇక్కడ మరి వాళ్ళ నాన్నగారు తాలూకా ఆశయాలు, మనోభావాలు ఇవన్నీ తను పుణికిపుచ్చుకున్నాడేమో నాకు అనిపిస్తుంది. అంచేత వాళ్ళ నాన్నగారికి కూడా నేను నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు అన్నిటికంటే ఇప్పుడు తెలుసమ్మా, నలుగురు, ఆ నలుగురు కావాలా.
ఎప్పుడైనా నలుగురు, మంచానికి నాలుగు కోళ్ళు, కుర్చీకి నాలుగు కాళ్ళు, మనకి ఈ రెండు చేతులు కూడా కాళ్ళే, చేతులుగా మనం వాడుతున్నాం కానీ అందరికీ ఆ నాలుగు కాళ్ళు, చివరికి ఆ నలుగురు మనుషులు. అయితే ఆ ప్రేమాభిమానాలు ఇప్పుడు లేవు, కరువైపోయాయి. అయితే ఈ విషయం మీకెందుకు చెప్తున్నానంటే ఇంకేం కాదు, కర్త కర్మ క్రియ, చివరి వరకు మనం మంచి పని చేయాలి. ఆ దేవుడే మనల్ని చేయిస్తున్నాడు అనుకోవాలి. ఇది నా గొప్ప నా గర్వం అనేటువంటిది ఎవరిమూ అనుకోకూడదు, ఎవరిమూ అనుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన మానసిక ధైర్యాన్ని వదిలేకండి అమ్మ. ఎందుకంటే వృద్ధాప్యం ఇప్పుడు నెక్స్ట్ మేము అంతే కదా, అందరమీ కూడా కలిసేది ఆ మెట్లోనే కదా. ప్రతి మనిషికి జ్ఞానోదయం అయ్యేది ఆ చివరికి వచ్చేసరికైనా జ్ఞానోదయం అవుతుంది. ఆ ఒళ్ళు, ఆ బలము, ఆ డబ్బులు ఇవన్నీ ఉండే వరకు ఎవరికి కళ్ళు మిన్ను గానం. ఎప్పుడైతే ఆ కుర్చీలో మూలన కూర్చుంటామో అప్పటికే జ్ఞానోదయం కలుగుతుంటుంది. ఓ నేను గొప్ప కాదు, మనల్ని నడిపించేటువంటి శక్తి ఉంది. అయితే ఇంకా నాన్నగారి గురించి మరి నా గొప్పలు మేము చెప్పుకోకూడదని, కానీ ఆయన కడుపును పుట్టినందుకు మేము ఆయనకి మేము ఎంతో చాలా.